మా ఇంట్లో కాసిన పప్పాయాస్ అండి. ఎంత హ్యాపీగా ఉంటుందోనండి నాకు ఇవి కోసుకున్నప్పుడల్లా. అయితే నాకు 5 ఒక్కసారి వచ్చినాయండి. రెండైతే నేను ఫ్రెండ్కి వాళ్ళకి ఇచ్చేసాను. ఇవి వచ్చినప్పుడల్లా 2, 3 వస్తుంటే మాత్రం ఇస్తున్నాను. లేదంటే లైన్గా నేనే తింటున్నానండి. ఒక్కొక్క కాయ కోసుకుని షుగర్ కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. కాబట్టి అండి చిన్న ప్లేస్ ఉన్నా కూడా ఎవరైనా కూడా ఆ చిన్న ప్లేస్లో వేసుకున్నా కూడా కాస్తుంది. ఇప్పుడేమో 2 బాగా పండాయండి. ఒక కాయ అయితే ముందు తినేసాను నేను. ఈ 2 పండాయండి. ఇవి చెక్కేసుకుందామని చెప్పి తీసుకొచ్చాను. వీటిని చూస్తే ముద్దుగా అనిపించి మీకు వీడియో తీద్దామని చెప్పి వీడియో తీయడం జరిగిందండి. నేను చెక్కేసుకున్న తర్వాత ఇవి కలర్ చూడండి ఒకసారి ఎలా ఉన్నాయని. చాలా రెడ్గా ఉన్నాయండి, చూసారా? ఎలా అందంగా కనిపిస్తున్నాయి, అంత స్వీట్గా ఉన్నాయండి కాయలు. బయట కొన్న కాయలు అస్సలు స్వీట్ ఉండవండి. వాళ్ళు మరి ఏం చేస్తారో తెలియదు మనకి, ఇది ఆర్గానిక్ కాబట్టి. చూడండి ఒకసారి ఆ రెడ్ కలర్ చూడండి, ఒక్క గింజ ఉండదండి చూసారా? ఇందులో గింజ లేకుండా ఉంటాయి. నాకండి ఇది చాలా పెద్ద కాయ మాట. నేను తెచ్చుకున్నప్పుడు రెండే రెండు గింజలు దొరికాయి. ఆ రెండు చాలా జాగ్రత్తగా మొక్కలు వేసి ఆ మొక్కల యొక్క కాసిన కాయలేనండి ఇవి. చూసారండి ఎంత బాగున్నాయో అని, అంత స్వీట్గా ఉన్నాయండి. వీలైతే మీరు కూడా వేసుకుని పంచుకోండి.